నిర్మూలనలో భాగంగా పూర్వం ప్రభుత్వాలు మీ వ్యవస్థను ఏర్పాటు చేసినాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పాటు చేస్తే అన్నగారు వచ్చిన తర్వాత మీ అందరికి కూడా గుర్తింపు కార్డులు ఇచ్చి నిరుద్యోగ పరిష్కారం కింద మీ అందరినీ ప్రోత్సహించాడు ఎన్టీ రామారావు గారు. అప్పటిదాకా మీకు సరైన ప్రోత్సాహం లభించలే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఈ పాస్ ద్వారా మీకు అవినీతి నిర్మూలన చేశాడు ఈ వ్యవస్థలో. ఆ తాలూకా ఆఫీసు నుంచి తమ్ముడు చెప్పాడు, అక్కడి నుంచి వచ్చే దానిలో కూడా మీకు తరుగులు వస్తుండేవి చాలా కాలం. అది కూడా మీ నాయకులంతా దృష్టిలో పెడితే తూకం కరెక్ట్గా వచ్చి మీకు కా సరసు కావలసిన సరుకు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. పీడిఎస్ విషయంలో కూడా పూర్వం ఊరికే బియ్యం వరకే పరిమితమై ఉంటే అన్నగారు వచ్చిన తర్వాత అన్ బియ్యంతో పాటు కందిపప్పు, గోధుమలు, అట్లానే జనతా వస్త్రాలు కూడా మీ ద్వారానే పంపిణీ చేసి ప్రజలకి అవకాశం కల్పించి మీకు కొంచెం ఆదాయం వచ్చే మార్గం సూచించాడు. ఇంకొక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పీడిఎస్ వస్తువుల్ని పెంచుతూ చివరికి రాగులు, జొన్నలు కూడా రూపాయికే అందజేశాడు. ఇది ఆరోగ్యవంతమైనటువంటి ఇవాళ రేపు షుగర్ తగ్గించడానికి ఇవన్నీ వాడమంటున్నారు కదా, వీటిని కూడా మీ ద్వారానే అందజేశాడు. అంతేకాదు పీడిఎస్తో పాటు నాన్ పీడిఎస్ సరుకులు కూడా పెట్టి అసలు మీ అందరికీ మినిమం ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి అన్ని చర్యలు తీసుకునడం చంద్రబాబు నాయుడు గారు. ఈ లోపులో దురదృష్టం వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వచ్చి మీ వ్యవస్థను పూర్తిగా నీరుగార్చేసింది. నీరుగార్చేసినందువలన మీ ఆదాయాలు తగ్గిపోయినాయి. చాలామంది మీలో దినసరి కూలీలుగా ఆటో ఆటోలు తోలుకుంటూ ఎన్ఎంఆర్లుగా పనిచేసేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి సృష్టించింది వైసీపీ సర్కార్. దాంతో మీ అందరిలో కసి వచ్చింది. వచ్చి ఏది ఏమైనా ఈ ప్ర గత ప్రభుత్వాన్ని మార్చకపోతే ప్రజలకి మనుగడ లేదనేటటువంటి కృతనిశ్చయానికి వచ్చారు మీరు. వచ్చి మీరందరూ కూడా గ్రామాల్లో చేసినటువంటి సేవ ఈ ప్రభుత్వం రావటానికి వెలకట్టలేనిది. మీరు చేసిన సేవకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.
అద్భుతంగా పనిచేశారు మీరు. ఎందుకంటే మీ అందరికీ ప్రతి ఓటరు తెలుసు, ప్రతి ఇల్లు తెలుసు, ప్రతి పెద్ద తెలుసు, చిన్న తెలుసు, సందు తెలుసు, గొంది తెలుసు. అందుకని మీరు ప్రభావితం చేయగలరు. నెల నెల వాళ్ళకి సేవలు చేయడం ద్వారా మీరు ప్రజల్ని, ఓటర్లని ప్రభావితం చేశారు. నేను నిరంతరం మీ నాయకుడు నీలా మాధవరావుతో, ఇతర నాయకులతో టచ్లో ఉండేవాడిని. ఎప్పుడు ఫీల్డ్లో జరిగేటటువంటి ప్రజల నాడి కూడా మీ అందరి ద్వారా తెలుసుకొని నాకు మాధవరావు చెప్తుండేవాడు, సార్ ఫీల్డ్లో ఎట్లుంది అట్లుంది అని సమాచారం. ఎందుకు? మీరు ప్రతి గ్రామానికి విస్తరించున్నారు. ఇరవై నాలుగు గంటల్లో ఆ ఊర్లో కథ ఏందో ఎక్స్రే తీయమంటే తీస్తారు. మీరు తీసేసి మీ వాడికి చెప్తారు, కింద నుంచి పైకి వచ్చేస్తుంది. ఏ మీకంటే పెద్ద సర్వే ఆడుందా? సర్వే వాళ్ళకి పాఠం చెప్పి పంపాల, కానీ వాడికి గ్రామంలో సందు గొంతు మనిషి వ్యవహారం వాళ్ళకేం తెలుసు. అందుకని నేను మీ వాడిని పట్టుకున్నా. పట్టుకొని ఏమై నీకు అర్థమైందో సమాచారం మనోళ్ళ దగ్గర నుంచి తెప్పించంటే నాకు తెప్పించి ఇచ్చేవాడు. చూసేవాడిని ఏ ప్రాంతంలో ఎట్టుంది, అక్కడ లోకల్ ఎమ్మెల్యే మీద ఎట్టుంది, మనోడి మీద ఎట్టుంది, ప్రభుత్వం మీద ఎట్టుంది, కథా కమామేష్ అంతా మాట్లాడేవాళ్ళం. ఆ విధంగా మీరు చేసినటువంటి సేవ నేను ఎప్పటికప్పుడు బాబు గారికి తెలియజేస్తూ వచ్చా. అందుకే బాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మీ అందరికీ కోరిన విధంగా పెట్టాడు. వాటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి యొక్క పక్షపాతి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గత ప్రభుత్వంలో మీరు చూశారుగా ఆయన ఎంత శ్రద్ధ తీసుకొని ఏం చేశాడు. చంద్రన్న బీమా ఇచ్చాడు మీకు కూడా. ఇచ్చి ఎవరన్నా చనిపోతే ఐదు లక్షలు బీమా వచ్చింది, వెంటనే మట్టి ఖర్చులు వచ్చినాయి. ఆ విధంగా మీకు చేయాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చేశాడు. మరి గత ప్రభుత్వం ఏం చేసింది? అన్ని కత్తెరేసింది, కత్తెరేసింది, అంట కత్తెరేసింది. వాళ్ళకి కావాల్సిందేంది? వాళ్ళ బతుకు వాళ్ళ చుట్టూ ఉన్నవాళ్ళు దోచుకుంటే చాలు. రాష్ట్రంలో ప్రజలందరూ పేదోళ్ళైనారు, వాళ్ళ ఆస్తులు పెరిగినాయి, వాళ్ళ పరిశ్రమలన్నీ లాభాల్లోకి వస్తాయి, మనందరం నష్టాల్లోకి పోతాం. ఏమిటి ధర్మం, ఏమిటి న్యాయం? అందుకే అందుకే జూలు విదిలించారు, మీ ప్రతాపం చూపించారు.
కనుక ఇదే అనుబంధం సంబంధం మనందరం కొనసాగిద్దాం కలకాలం. ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, మీ అందరి యొక్క బాగు కోసం, మీ పిల్లలందరి భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పది కాలాల పాటు ఈ రాష్ట్రంలో ఉండే విధంగా కలిసి కట్టుగా పనిచేద్దామని మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.
తెలియమంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇరవై రూపాయల కమిషన్ వంద రూపాయలు చేయడమే కాకుండా సంక్రాంతి కానుకలు ఇచ్చి సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల లెక్కన నాలుగు సంవత్సరాల్లో సుమారుగా అరవై డెబ్బై కోట్ల రూపాయలు మనకు అదనపు కమిషన్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అవి కూడా రాబోతున్నాయి. మనం ఇప్పుడు ప్రభుత్వానికి ఎన్నికల ముందు చేసింది ఏంటంటే, మాకు తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తానని చెప్పి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దాన్ని ఇంకా త్వరలోనే అమలు చేస్తారు. మాకు కూడా ఐదు వేల రూపాయలు కమిషన్ ఇస్తూ, గౌరవ వేతనం ఇస్తూ ఒక కింటాకి రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వమని చెప్పి మన ప్రపోజల్ పెట్టాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సాధ్యమైనంత సానుకూలంగా మనకు న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మన వ్యవస్థకి గుదిబండంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఉన్నటువంటి ఈ ఎంబీఏ వ్యవస్థని రద్దు చేసి అతి త్వరలో అంటే ఒక నెల రెండు నెలల్లోనే పంపిణీ విధానం మన చేతిలోకి రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా దాంట్లో ఎటువంటి లోటు లేదు. కాకపోతే పది రోజులు లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా మన చేతిలో వస్తుంది. డిసెంబర్ గతంలో క్రిస్మస్ కానుకలు ఎట్లా ఇచ్చామో, జనవరిలో సంక్రాంతి కానుకలు మన డీలర్ల ద్వారా ఏ విధంగా ఇచ్చామో, ఖచ్చితంగా క్రిస్మస్ కానుకలు కానీ సంక్రాంతి కానుకలు కానీ మన రేషన్ షాపులు కలకాల కలకలలాడే విధంగా మన ద్వారా పంపిణీ చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. సరే, ఆ టైంలో మనం అనేక రకాలుగా రిప్రజెంటేషన్ ఇవ్వటం కానివ్వండి, తరువాత అనేక రకాలుగా మన యొక్క బాధల్ని ప్రభుత్వం దృష్టికి రకరకాలుగా తీసుకెళ్ళాం. కానీ మనం ఇచ్చినటువంటి మన ఆవేదన అరణ్య రోదనగా మారిపోయింది. సరే, ఇటువంటి పరిస్థితుల్లో మరలా మన డీలర్లందరికీ కూడా ఇబ్బంది కలగకూడదని మనం జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు వారు రావడం జరిగింది. దానివల్ల మాత్రమే వాళ్ళ రేషన్ డీలర్లు నిలబడ్డారనే విషయం మీరు అందరూ గమనించాలి. అది ఒక కారణం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రూపాయలు ఉన్న కమిషన్ ఒక రూపాయి చేయడం వల్ల కూడా ఇవాళ మనకు ఆ రూపాయితోనే మన జీవనం కొనసాగిస్తున్నాం చెప్తే ఐదు సంవత్సరాల పాటు మనకు నయా పైసా కూడా కలగలేదనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మనకి డెబ్బై రూపాయలు అయినప్పుడు మనకి ఇరవై రూపాయలే. అక్కడ డీలర్లు అందరూ కూడా బలిదానాలు చేసి ఇప్పుడు డీలర్లు చనిపోతే అప్పుడు డెబ్బై రూపాయలకి కమిషన్ పెరిగింది. ఆ తర్వాత మనకు రూపాయి అయిన తర్వాత మన రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ ముందు వారికి రూపాయి నలభై పైసలు కమిషన్ చేయడం జరిగింది. మన సోదర రాష్ట్రానికి వాళ్ళకి మళ్ళాగా ఈ వెహికల్స్ కానీ ఏం లేవు. అందువల్ల ఏంటంటే వారు కూడా పోరాటం చేస్తున్నారు. నిన్న జరిగింది వాళ్ళ మీటింగ్, ఆ మీటింగ్ కూడా నేను కూడా వెళ్ళాలా, ఇక్కడ కార్యక్రమాలు పూర్తి అవ్వలేదని నేను వెళ్ళలేదు. ఆ మీటింగ్ సారాంశం ఏంటంటే రూపాయి బియ్యానికి ఆల్ ఇండియా వాళ్ళ సిఫార్సు ప్రకారం మూడు రూపాయల డీలర్ల కమిషన్ ఇవ్వాలనేది నేను తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి వాళ్ళ ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తున్నామని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. ఆ విధంగా సోదర రాష్ట్రం కానీ ఇటు మన రాష్ట్రం కానీ మనం పనిచేస్తున్నాం. మనకు పెరిగిన తర్వాత మనం చాలా పెంచారు, వాళ్ళకు పెరిగిన తర్వాత అన్నింటినీ కూడా అమలు చేసే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. వారికంటే ముందు మన ముఖ్యమంత్రి గారు కూడా ఎవరిని ఎంత ఉపయోగించుకుని వాళ్ళకి లబ్ధి చేకూరుతూ ప్రజలకు అనుకూలంగా చేయాలనే దాంట్లో ఇది కూడా పెద్ద మనసుతో ఆలోచిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారితో పాటు యంగ్ డైనమిక్ లీడర్ మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చాలా అవగాహన వ్యక్తి. వారు మన డీలర్లకు మంచి చేయడానికి వాహనాలు కానీ ఇతర ఛార్జీలు మంచి చేయడానికి వారు కూడా సహకరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళాం, పురంధేశ్వరి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కూటమి తరఫున అందరికీ తీసుకెళ్ళి మనకి ఇబ్బందులు గతంలో చెప్పాం. చెప్పిన తర్వాత మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా రేషన్ డీలర్ల సమస్యల మీద మేనిఫెస్టోలో పెట్టినటువంటి సందర్భం లేదు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క రేషన్ డీలర్ల సమస్యలు పరిష్క పంపిణీ విధానాన్ని పరిష్కరిస్తామని చెప్పి మనకి చెప్పింది మొట్టమొదటిగా రాష్ట్రంలో పెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం చెప్పారని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వాన్ని అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో కానీ గుజరాత్ రాష్ట్రంలో కానీ కొన్ని మోడల్ దుకాణాలు జనపోషణ కేంద్రాలు పెట్టారు. పెట్టి రేషన్ ఐదు నుంచి ఆరు వందలు, మున్సిపాలిటీలో ఏడు నుంచి ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై కార్డులు, కార్పొరేట్లు తొమ్మిది వందలు తగ్గకుండా మనకి గతంలోనే అయితే జీవో నెంబర్ సెవెన్లోనే ఆరు వందల బీపీఎల్ కార్డులు, నాలుగు వందల యాభై పింక్ కార్డులు ఉండాలని ఉంది. అప్పుడున్న నాలుగు వందల యాభై పింక్ కార్డులు కూడా వైట్ కార్డులు మార్చి పది వందల కార్డులు అనేది కార్పొరేషన్ ఉండాలని చెప్పి మనం అన్ని జిల్లాల్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దానికి అనుకూలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా విజ్ఞాపన పరిగణలో తీసుకుంటారని చెప్పి మనం అనుకుంటున్నాం.
కాని పక్షంలో మన డీలర్లతో మాట్లాడి తదుపరి అభిప్రాయం ఏంటనేది మనం తీసుకుందామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. త్వరలో ప్రభుత్వం కందిపప్పు కానీ అన్ని రకాల సరుకులు, గతంలో ఏడు రకాల సరుకులు ఇచ్చేవాడు, ఇప్పుడు మన ఆ సరుకులన్నీ కూడా రాబోతున్నాయి. అది బహుశా వచ్చే నెల నుంచి మనకి అందుబాటులోకి వస్తాయి. అందువల్ల అన్ని రకాలుగా మనం చేసుకోవటానికి ఖచ్చితంగా మన డీలర్లకు అనేది పాత రోజులు ఏమంటున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మన ఆర్డీఏ సెక్రటరీ గారి గురించి చెప్పుకోవాలి. వారు కొంత కొంతకాలంగా డీలర్ల కుటుంబం జీవించాలంటే కనీసం యాభై వేల రూపాయలు ఖర్చులు మన డీలర్లు ఉంటేనే కుటుంబం జీవిస్తుంది, పిల్లలు చదువుకుంటే చదువులు కూడా సరిపోతుందని చెప్పి గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. వారి యొక్క పోరాటానికి తొందరలోనే కార్యరూపం దాల్చినా అంత కాకపోయినా కొంత మేరకైనా కానీ ఇవాళ చూస్తున్నారు మీరు. కేంద్ర ప్రభుత్వం అంటే వాళ్ళు ఏం చేస్తా ఉంది అని చెప్పి మనం అడుగుతున్నాం. ఏంటి మన గ్రామాల్లో పంచాయతీలో యూనిట్ గా తీసుకుని గతంలో మనకి పింక్ కార్డు తెల్ల కార్డు కలిపి జీవనం సేవ చేయాలి, కార్డు ఉండాలనేది. పింక్ కార్డు వాళ్ళ మనుగడలో లేవు. మనం ఏమడుగుతున్నాం అంటే మనుగడలో లేవు కాబట్టి ఆ రోజుల్లో మా కమిషన్ వచ్చేది. పింక్ కార్డు మీద కూడా పంచదార, కిరోసిన్, ఏపీఎల్ రైస్ ఇచ్చేవాళ్ళు. తెల్ల కార్డు మీద ఎంత కమిషన్ వచ్చిందో పింక్ కార్డు మీద కూడా.